ఈరోజైతే చూడండి, పొలం పని అయితే చాలా చక్కగా చేస్తున్నారండి మన పల్లెటూరు రైతన్నలు అయితే. చూడండి, నిప్ప పారలతోనైతే మట్టిని ఇటు లాగి ఇస్తుండగా కొద్దాలతోనైతే లొల్లతో అలా లొల్లుతున్నారు వాళ్ళు. వాళ్ళైతే పారలతో ఇటు ఆ మట్టిని అంటే ఒక దగ్గర పోగు పోగు చేస్తున్న మట్టిని లొల్లతో నీట్గా అయితే లొల్లెత్తున్నారు. ఇది కొత్త మడి అండి, కొత్తగా తయారు చేయట చేస్తున్నారు కొత్తగా. చూడండి, కొద్దాలైనా దిగిపోతున్నా కిందకి, అయినా అంత కష్టపడి లొల్లుతున్నారు. చూడండి, పని అయితే చాలా చక్కగా చేస్తున్నారండి. ఎందుకంటే మన పల్లెటూరు పని మనుషులు అంటే రెస్ట్ ఏమీ ఉండదు, చేస్తూనే ఒకసారి పనిలోకి దిగితే అది పూర్తయ్యే వరకు అన్నమాట చేస్తూనే ఉంటారు. చూడు ఎలాగ ఇసురుతున్నారు పారలతోనైతే. మీ ఏరియాలోనే ఇలా చేస్తారో చేయరో ఫ్రెండ్స్ చూడండి. అంటే అప్పుడు పూర్వకాలపు ఇలా చేసేవాళ్ళు, ఇప్పుడు బ్లేడ్ బండ్లు వచ్చాయి కదా, బ్లేడ్ బండితో పెడుతున్నారు. ఇక్కడైతే బ్లేడ్ బండ్లు దిగి దిగిపోతాయి ఫ్రెండ్స్, అవి చేయలేవు. అందుకని మనమే సొంతంగా తయారు చేసుకోవాలి. పారలతోని ఇలా లొల్ల వేసుకొని లొల్లతోని ఆ మట్టిని ఏమో లాగించాలి. చూడండి ఫ్రెండ్స్, పని అయితే చాలా బాగా చేసారు. ఒక రోజులోనే మొత్తం లెవెల్ చేసేస్తున్నారు.